ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని భగవంతరావు నగర్లోని యువమిత్ర యూత్ సభ్యులు భక్తి శ్రద్ధలతో 44 సంవత్సరాలుగా నిర్విరామంగా దిగ్విజయంగా ఈ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. అయితే ఈ వినాయకుని విశిష్టత, ఈ వినాయకుడిని ఎక్కడి నుంచి తీసుకువచ్చారు, ఇక్కడ వీరు నిర్వాహకులు ఉన్నారు, మనం అడిగి తెలుసుకుందాం.
గత 44 సంవత్సరాల నుంచి విజయవంతంగా భగవంతరావు నగర్లో మా యువమిత్ర యూత్ అసోసియేషన్ తరపున చాలా విజయవంతంగా గణేష్ నవరాత్రులు నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి మా దగ్గర ప్రతి ఒక్క యువకుని దగ్గర నుంచి వెళ్ళి, మా వాడకట్లు కాలనీ వాసుల నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరు దీని సహకారం ఉంది. అలాగే మా కాలనీలో కౌన్సిలర్లు కానీ, ముందు ముందు కాబోయే లీడర్లు కానీ దీనికి మాకు ప్రతి సంవత్సరం కానీ అందరూ మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మేము ఈ 44 సంవత్సరాల నుంచి కూడా మేము విజయవంతం కావడానికి కారణం ముఖ్య పాత్రలు మా కాలనీ వాసులు వీళ్ళందరే. మా దీనిలో మా యువకులు ప్రతి ఒక్క చిన్న సభ్యు నుంచి పెద్ద యువకుని దగ్గర నుంచి కూడా మా సభ్యులు ప్రతి ఒక్క సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా దీన్ని కష్టపడి ఇంత ఈసారి మటుకు ఇంకా చాలా మేము బాలాపూర్ గణేష్ హైదరాబాద్ నుంచి ధూల్పేట నుంచి తీసుకురా చాలా వ్యయంతో కూడుకున్న పని, ఇది అందరికీ చాలా తెలుసు. బాలాపూర్ గణపతి తీసుకురావాలని చెప్పేసి మా యువకులంతా దీనికోసం మనం ఇంకా ఈసారి ఇంకా ఘనంగా నిర్వహించాలనే ఉద్దేశంతో యువకులంతా కలిసి ఈసారి విజయవంతంగా 44వ సంవత్సరం బాలాపూర్ గణపతి తీసుకొని వచ్చి మేము ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. నిన్నటి నుంచి పూజలు కూడా స్టార్ట్ అయినాయి. ఈరోజు మొట్టమొదటిగా అన్నదానం కూడా స్టార్ట్ అయింది. దానికి స్పాన్సర్గా మాకు ముందుకు వచ్చినట్టు ఆనంద్ వేముల గారికి ప్రత్యేకంగా మా యూత్ అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మా యువమిత్ర యూత్ అందరికీ ఇలాగే ఇప్పటికీ ఇంకా మన ముందు ముందు సంవత్సరాల్లో ఇంకా ముందుకు పోవాలి, ఇంకా మంచి ప్రతిష్టాత్మకించి ఇంకా మంచి ముందు పనుల్లో కూడా పూజల్లో కూడా ఇంకా ముందుకోవాలని కోరుకుంటూ దీనికి సహకరించిన ప్రతి ఒక్క యువమిత్ర యూత్ సభ్యునికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంత విజయం చేస్తున్నందుకు కృతజ్ఞతలు తెలుపుతూ thank you.
అంటే ఈ నవరాత్రులు ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు, ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇటీవల నిర్వహించారు మీరు? భక్తి శ్రద్ధలతో రాత్రి సమయాల్లో కూడా చాలా వరకు కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించారు. ఏమేమి పూజలు ఉంటాయి, ఎట్లా చెప్తారు?
నిన్న ప్రొద్దున నుంచి మొదటి పూజను మొదలుకొని ఈ నిన్న జరిగిన సాయంత్రం పూజ నుంచి ఇప్పుడు ఈరోజు అన్నదానం మూడో పూజ జరిగింది. రేపు సోమవారం అయితే రేపు కుంకుమ పూజన కావచ్చు, లేకపోతే లింగార్చన కావచ్చు, కంపల్సరీ మంచి మంచి పూజలు ఉంటాయి మా దగ్గర. కాలనీ వాసులు కూడా చాలామంది ఇక్కడ చాలా వందల మంది వచ్చి పూజలు కూడా చేసుకుంటారు. ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం అని కాకుండా పూజల విషయంలో మాత్రం ఎప్పుడు మేము కాంప్రమైజ్ అయిన విషయమే లేదు. చాలా మంచిగా నిర్వహించుకుంటాం మేము ఎప్పటికైనా.
అంటే చివరిగా మీ వినాయకుడు ఇక్కడ నెలకొల్పినప్పటి నుంచి మీకు ఎట్లా ఉన్నది పరిస్థితి? ఇప్పుడు మీరు నిర్విఘ్నంగా 44 సంవత్సరాలుగా చేయడం అనేది ఇది బృహత్కర కార్యక్రమం, ఒక్కరే అనుకుంటే జరగదు, అందరి సంకల్పంతోనే ముందుకెళ్తున్నారు. అసలు దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
గత 44 సంవత్సరాల నుంచి మా తరం అంతకుముందు తరం నుంచి నిర్వహించుకున్న పంచులు అప్పుడు పెద్దలు, తర్వాత నుంచి వచ్చిన తరం, తర్వాత నుంచి ఇప్పుడు మా తరం, మా తర్వాత తరతరాల నుంచి ఇప్పుడున్న యువకుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు చాలా కష్టపడుతున్నారు. మునుపటిలాగా లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కటి వ్యయంతో కూడుకున్న పని. పెద్ద గణపతి దగ్గర నుంచి పడితే చిన్న పూజ చేసేంత వరకు కూడా ప్రతి ఒక్కటి వ్యయంతో కూడుకున్న పని. అందులో ప్రతి ఒక్క భాగంలో కూడా మా కాలనీవాసులు కూడా మేము ఉన్నాం మీ వెనకాల అని చెప్పేసి మమ్మల్ని ముందు ముందు నడిపిస్తూ మా వెనుకుండి మమ్మల్ని మొదటగా నడిపించేది ముందు మా కాలనీవాసులు, తర్వాత ఎవరైనా కూడా మేము చేసే పని మా వంతు పాత్ర కొంచెమే. కాకపోతే మళ్ళీ మమ్మల్ని వెనుంటి మమ్మల్ని ముందుకు నడిపించేది మాత్రం మా చందాదారులు, మమ్మల్ని సపోర్ట్ చేసే లీడర్సు వీళ్ళు.
భారీ గణనాథుడు బాలాపూర్ గణేష్ రూపంలో నిలిచి కళ్ళు తెరుస్తూ మూస్తూ దర్శనమిస్తున్నాడు. ఫోటోలు దిగేందుకు భక్తులు ఆసక్తి చూపుతున్నారు.